హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ srivoralakshmeeraju. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో ఫెస్టివల్ అన్నమాట, పిండి వంటల ఫెస్టివల్. కారపూస ఎలా చేయాలనేది వీడియో చేస్తున్నా. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో నేను పిండి వంటలు చేస్తున్నా. మా అమ్మ వచ్చిందని కొంచెం హెల్ప్ చేస్తుందని చేస్తున్నా. చూడండి, అంటే కొంచెం ఎక్కువనే చేస్తున్నా. పెద్ద గిన్నెలో కలుపుతున్నా. ఉప్పు, కారం, పసుపు అవి అంటే మనం కొంచెం ఎక్కువ స్పైసీ తింటే కొంచెం ఎక్కువ కారం వేసుకోవాలి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవాలి. మేము కొంచెం ఎక్కువనే తింటాం, అందుకని వేస్తున్నా. ఇదేంటంటే వాటర్ పోయకముందే ఇవి కలుపుకుంటే కొంచెం పిండికి పట్టేస్తాయి అనమాట. వాటర్ పోస్తే కారం గడ్డలు గడ్డలు ఉండిపోయి కలపడానికి వీలుండదు, అందుకని నేను ముందే కలుపుతున్నా. అక్కడ నా ఎక్స్ప్రెషన్ ఏందో తెలుసా? మా పాప ఉండి మమ్మీ నువ్వు కర్రెగా కనపడుతున్నావు వీడియోలు అంటే నాకు నవ్వొచ్చి అని ఒకేసారి అట్ట చూసిన. మా అమ్మ వాటర్ పోస్తుంటే నేను నెమ్మదిగా పిండి కలుపుతున్నా. నేను ఎంతసేపట్లో ఈ పిండి కలిపినా ఎవరైనా గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎంతసేపు పట్టి ఉంటుంది అనుకుంటారు? ఈ పిండి వచ్చేసి 7 kgs అనమాట. 7 kgs పిండిని నేను ఎంత టైంలో కలిపి ఉంటానో మా అమ్మ అంటుంది, ఇది కలిపేసరికి మీకు మీ అయ్య గుర్తొస్తాడని అంటుంది. కానీ నేను ఛాలెంజింగ్గా తీసుకున్నా. మా అమ్మ హాఫ్ హాఫ్ చేయమనింది, కానీ ఎందుకులే మళ్ళీ ఇంకొక గిన్నె కడగాలని, ఏం లేదు మా నేను చేస్తా చూడు అని ఇక చేస్తున్నా. ఈడ వీడియో స్పీడ్ పెట్టిన, ఎందుకంటే మీకు బోర్ కొట్టేస్తుంది, ఎంతసేపు చూపిస్తావు అమ్మ తల్లి పిండి కలిపేది కూడా అంటారని వీడియో స్పీడ్ పెట్టిన అనమాట. తప్పదు చూడాలి, నేను కలిపి అంత కష్టపడ్డప్పుడు మీరు ఈ మాత్రం చూడలేరా? అందుకని పిండి వంటలు చేస్తుంటే పిల్లలతోటి వచ్చినది ఏంటంటే మరి వచ్చి కొంచెం పిండి ఇవ్వ మమ్మీ, పిండి ఇవ్వ మమ్మీ అని అడుగుతుంటారు. మీ పిల్లలు కూడా ఇలానే అడుగుతారా? ఇంకో విషయం చెప్పనా, నేను కూడా చిన్నప్పుడు అలానే అడిగిన. దాన్ని కొంచెం తింటుంటే బాగుంటుంది, మరీ ఎక్కువ తింటే స్టమక్ పెయిన్ వస్తుంది.
నేను ఇప్పుడు ఈ పిండి వంటలు ఎందుకు చేస్తానంటే స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా, పిల్లలకి ఏదో ఒక స్నాక్ ఉండాలని. బయట కొంటే పావు కేజీ 60 రూపాయలు అంట. అమ్మ అలా వస్తున్నాయి. ఇస్తారు బయట.
నేను కలపనా మమ్మీ?
మా అమ్మ కామెడీ చేస్తుంది ఫ్రెండ్స్.
అక్కడ నేనేం చేస్తున్నా అంటే కొంచెం కొంచెం పిండి కలుపుతూ వేరే బౌల్లో వేస్తున్నాను అనమాట. ఇది చాలా ఈజీగా అయిపోయింది. అసలు నేను ఎంతసేపు పట్టుద్దో నేను కూడా భయపడినా. చాలా తక్కువ టైంలో నేను కలిపేసిన అనమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్. అందులోనే మొత్తం కలపాలంటే చాలా లేట్ అయిపోవు, ఇంకా హ్యాండ్ పెయిన్ కూడా అప్పటికి వచ్చేస్తుంది, నరాలు బాగా తేలుతున్నాయి అనమాట.
అక్కడ నేను వాటర్ కొంచెం ఎక్కువనే కలుపుతాను. మా అమ్మ అంటుంది జోరు జోరు అవుతుంది, ఆయిల్ ఎక్కువ పడుతుంది అని చెప్తుంది. మా అమ్మ చెప్పింది నిజమే, నేనేమో అనుకున్నా, కానీ అమ్మ వాళ్ళు చెప్తే మనం ఏడింటాం, అది అనుభవం అయితేనే ఎవరికైనా తెలుస్తుంది. కాకపోతే ఈజీగా అవుతుందని నేను కొంచెం వాటర్ ఎక్కువ కలిపిన, ఆయిల్ ఎక్కువనే పట్టింది. It's okay, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మరి అది కూడా అలాగే ఇక్కడ పెయిన్ వస్తుంది.
ఫ్రెండ్స్, మా మమ్మీకి చెప్పు మమ్మీ వాళ్ళకి. అమ్మో, మా మమ్మీకి కాలు నుంచి ఎక్కడ కాలేదు అసలు.
చగా అంతకపోయింది.
నాకు కూడా సెగ అనిపిస్తుంది. జాగ్రత్త చేసి.